రాష్ట్రీయ శ్రీరామ్ సేన నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరామ్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు గోవర్ధన్ జల్లెల మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతదేశ చరిత్రలో మహోన్నతమైన వ్యక్తులలో ఒకరని, యోగి, వేదాంతి, తత్వవేత్త, భారతదేశ పేరు ప్రఖ్యాతులను ఖండాంతరాలకు తీసుకెళ్లిన మహా వ్యక్తి స్వామి వివేకానంద అని తెలిపారు. రాష్ట్రీయ శ్రీరామ్ సేన నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రీయ శ్రీరామ్ సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు గోవర్ధన్ జల్లెల మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతదేశ చరిత్రలో మహోన్నతమైన వ్యక్తులలో ఒకరని, యోగి, వేదాంతి, తత్వవేత్త, భారతదేశం పేరు ప్రఖ్యాతలను ఖండాంతరాలకు తీసుకెళ్లిన మహా వ్యక్తి స్వామి వివేకానంద అని తెలిపారు. స్వామి వివేకానందుడి సూక్తులను కొంతైనా నేటి యువత పాటిస్తేనే ఆయనకి మనం ఇచ్చే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కొత్త లింగస్వామి, కొత్త రాములు, రావిళ్ల కృష్ణయ్య, రామకృష్ణ, కరుణాకర్, హిందూ బంధువులు మరియు రాష్ట్రీయ శ్రీరామ్ సేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా నల్గొండ పట్టణంలోని వివేకానంద నగర్లో వివేకానంద గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా వారి యొక్క ఆశయాలు, వారి యొక్క సాధన ఏదైతే ఉందో ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వివేకానంద గారి ఆశయాల్ని ఈరోజు యువత వారి యొక్క జీవిత చరిత్రల్ని చదువుకొని భారతదేశానికి ఉక్కు కండరాలు, ఇనుప కండరాలు, ఉక్కు నరాలతో కలిగినటువంటి యువత తయారు కావాలని, దేశం కోసం, జాతీయత కోసం, ధర్మం కోసం, ముందు భవిష్యత్తు తరాల కోసం పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని, సంస్కృతిని భావితరాలకు అందించవలసిన అవసరం ఈరోజు యువతకు ఉంది. అలాంటి యువత ఈరోజు నిర్జీవమై ఉరికొయ్యలకు ఏలాడుతూ చిన్న చిన్న విషయాలకు కూడా చనిపోయేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొంది. అలాంటి వారందరికీ కూడా వివేకానంద గారి యొక్క జీవిత చరిత్ర స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ తరాలలో ముందుకు పోయే విధంగా ప్రతి పాఠశాలలో కూడా వారి యొక్క ఆశయాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని పాఠ్యపుస్తకాలలో చేర్చి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా తయారు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ రాష్ట్రీయ శ్రీరామ్ సేన, అదేవిధంగా ఇళ్లలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా భావితరాలకు ఉపయోగపడాల్సినటువంటి విషయాల్ని పిల్లలకు మోటివేషన్ చేస్తూ వాళ్ళ చిన్నతనం నుంచే జాతీయత భావాలను కూడా హిందూ ధర్మం పట్ల ఉన్నటువంటి నిబద్ధతని నెలకొనే విధంగా వాళ్ళకి స్ఫూర్తినిస్తూ ముందు తరాలకి వెళ్ళే విధంగా తయారు చేయాలని కోరుకుంటూ రాష్ట్రీయ శ్రీరామసేన. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.